ఎక్కడికక్కడ దోచుకుని మనల్ని అందరినీ కూడా ఇబ్బంది పెట్టే పరిస్థితికి వచ్చారు ఎవరైతే ప్రభుత్వంలో ఉండే వ్యక్తులు ప్రభుత్వ ఆదాయాన్ని పెంచాలి సంపద సృష్టించాలి సృష్టించిన సంపద ద్వారా వచ్చే ఆదాయాన్ని మళ్ళా పేదవాళ్ళకి ఇవ్వాల్సిన అవసరం ఉంది అది కూడా ఇవ్వకుండా నిర్వీర్యం చేసి ఈరోజు ఆదాయం అయితే నిల్లు అప్పులైతే ఫుల్ చేసే పరిస్థితికి వచ్చారు విలాసవంతమైన జీవితాన్ని అలవాటయ్యారు ఒక విషయం మీరు చూడండి రాయలసీమలో రైతులకు డ్రిప్ ఇరిగేషన్ ఇవ్వలేరు ఒక్క సాక్షి పేపర్కు నాలుగు వందల మూడు కోట్ల రూపాయల అడుటైర్మెంట్కి ఇచ్చుకున్నారు ఎవడబ్బా సొమ్మని అడుగుతున్నా మీ ద్వారా ఈ ప్రభు ఆనాటి ప్రభుత్వాన్ని అంటే మీకు భయం కానీ లేకపోతే రేపు రాబోయే రోజులు ఏమైనా జరుగుతున్నాను కానీ భయం లేకుండా పోయారు మనకు రోడ్లు వేయలేరు ఇక్కడ రిజర్వాయర్లు కట్టలేరు కానీ మీరు చూస్తే సర్వే పేరు పెట్టి ఆ సర్వేకి రాళ్లు వేయడానికి ఏడు వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టారు ఏడు వందల కోట్ల రూపాయలు రాళ్లు తయారు చేసి ఫోటో వేసుకున్నారు శ్మశానంలో ఎట్లయితే ఫోటో పెడతాం చనిపోయిన వాళ్ళకి ఆ మరిగా ఫోటోలు వేసుకునే పరిస్థితికి వచ్చారు దీని ఖర్చు ఏడు వందల కోట్ల రూపాయలు ఇప్పుడే నేను వెళ్ళాను ఓబడమ్మకైతే ఇల్లు లేదు కానీ ఉండే ఇల్లు కూడా ఉరుస్తా ఉంది కానీ ఈ మహానుభావుడు ఐదు వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి విశాఖపట్నం ఋషికొండలో ప్యాలెస్ కట్టుకుంటున్నాడు అంటే రాజులో మనం లేకుంటే మనం ఏమన్నా నియంత్రణ మనం నేను అడుగుతున్నా ఈ రోజు నేను ఇక్కడికి వచ్చాను హంగామాలు ఉన్నాయా తల్లి అని అడుగుతున్నా మిమ్మల్ని పరదాలు కట్టావా అని అడుగుతున్నా నేను చెట్లు నరికేసావా అని అడుగుతున్నా నేను ఎక్కడ అందరినీ అవసరం చేసావా అని అడుగుతున్నా నేను మేము పాలకులం కాదు సేవకులం ఆ విషయం మీరు గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది అంతకంటే నియంతలుగా నియంతలు చేయని పనులు చేశారు దుర్మార్గమైన సంస్కృతికి శ్రీకారం చుట్టారు దొరికింది దోచుకుని ఇటీవల కాలంలో నేను చాలా సమీక్షలు చేస్తున్నాను